నమస్కారం, Siti News కి స్వాగతం.
మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలోని పెద్దగూడూరు మండల కేంద్రంలో జరిగిన BRS పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి ఎమ్మెల్సీ శ్రీమతి సత్యవతి రాథోడ్ మాట్లాడుతూ తెలంగాణ ఏర్పాటు తర్వాత BRS పార్టీ అధికారంలోకి వచ్చినాక తెలంగాణ అభివృద్ధి కేసీఆర్ వల్లనే సాధ్యమైంది. ఇవాళ గూడూరు అభివృద్ధి చెందిందంటే కేసీఆర్ వల్లనే అన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో BRS పార్టీ అభ్యర్థి శ్రీమతి మాలోత్ కవితను గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో మాలోత్ కవిత, మాజీ ఎమ్మెల్యే బానోత్ శంకర్ నాయక్, కుడితి మహేందర్ రెడ్డి, భరత్ కుమార్, పలు మండలాల BRS పార్టీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
టౌన్కు 5,000. మీరు మండల కమిటీల నాయకులు మీరే కూర్చోండి, ఏ ఊరికి ఎంతో మీరు నిర్ణయించుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మన సార్ సభకు ర్యాలీకి హాజరు కావాలని కోరుతున్నా. దయచేసి మండల నాయకులు కావచ్చు, టౌన్ నాయకులకు మన ప్రజలను తీసుకొచ్చే ఒక వంతు అయితే మన కార్యకర్త, కరుడు కట్టిన కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా హాజరై చూసుకోవాలి. ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్. నన్ను పిలవలేదనో, నాకు చెప్పలేదు, సమాచారం లేదనే మాట రాకుండా దయచేసి ఈ 10, 12 రోజులు మీరు సమన్వయంతో కోఆర్డినేట్ చేసి ఇవాళ మనం ఒక రూపాయి ఇవ్వకుండా మీరు ఒక ఫోన్ కాల్ చేస్తే ఇంతమంది వచ్చిందంటే వాస్తవంగా కార్యకర్తలు పనిచేయాలనే ఆశ ఉంది, ఆ దమ్ముంది. ఎందుకంటే ఇంతమంది మేము ఎవరైనా ఫోన్ చేయలేదు, మండల నాయకులు కావచ్చు, టౌన్ నాయకులు చెప్పి ఇప్పటికే పొద్దున 11 గంటలకు టౌన్ వాళ్ళు వచ్చి చాలా మంది టౌన్ వాళ్ళు ఎండ పడుతుందని వెళ్ళిపోయారు. కానీ రూరల్ వాళ్ళు దాదాపు 90% కూడా ఇంత ఎండ కూడా ఉన్నా కూడా ఖచ్చితంగా ఉన్నారు. ఎంతమంది పార్టీ మారుతారు, కానీ ఈ కష్టకాలంలో ఉన్నోడే నిజమైన కార్యకర్త, నిజమైన కార్యకర్త. మళ్ళీ రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ 10-15 రోజులు అయిపోతాయి, సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్, మున్సిపల్ ఎలక్షన్ వస్తాయి. ఖచ్చితంగా శంకర్ నాయక్ గారితో పాటుగా నేను కూడా మీ గెలుపు కోసం కృషి చేయడానికి శాయశక్తులు అన్ని రకాలుగా కృషి చేస్తూనే ఉన్నాను. ఇంకో మాట మీరు గుర్తుపెట్టుకోండి, ఆగస్టు 15 చేస్తా అన్న ఈ రేవంత్ రెడ్డి గారు ఇవి తాత్కాలికంగా ఎంపీ ఎలక్షన్స్, లోకల్ బాడీ ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఈ పనులు ఏమి చేయరు. వాళ్ళు జేజమ్మ తరం కాదు, వాళ్ళ అయ్యే తరం కాదు. అందుకే ఆగస్టు 15 చెప్తాను. ఈ ఆగస్టు 15 లోపే సర్పంచ్ ఎలక్షన్ అయిపోతాయి, ఎంపీ ఎలక్షన్ అయిపోతాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్ అయిపోతాయి. ఇది ప్రజలకు మభ్యపెట్టడానికి. కాబట్టి ఆ పప్పులో కాలేయకుండా మీరు ప్రజలకు వాస్తవాలు చెప్తే ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నా నిన్న ఎవరో ఫోన్ చేసి చెప్తారు, కాంగ్రెస్ నాయకులు, రాత్రి 10 గంటలకు నేను గెలిపియండి, మానుకోట మెడికల్ కాలేజ్ ఇస్తాను కేసీఆర్ గారు చెప్పిండు, ఇచ్చిండు, అందులో మన బిడ్డలు చదువుతారు. కానీ ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వచ్చి అభ్యర్థి పోటీ ప్రచారానికి వచ్చి ఏమంటాడు? ఈ మానుకోట చిల్లిగవ్వ ఇస్తా అని చెప్పిండా? ఈ పార్లమెంట్ సెగ్మెంట్ ఎవరికైనా రూపాయి ఏ ప్రజలకు ఇస్తా అని చెప్పిండా? వచ్చి ఏం చెప్పిండు? మమ్మల్ని నమ్మండి, ఈ 6 గ్యారెంటీలు ఏవైతే ఉందో రాముల వారి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, గ్యారెంటీలు ఇస్తా అంటాడు. అంటే వాళ్ళ దుస్థితి ఎట్లుందంటే వాళ్ళ మాట మీదే వాళ్ళకు ప్రజలకు నమ్మకం లేదు కాబట్టి, ఆ నమ్మకం విశ్వాసం కోల్పోయారు కాబట్టి, అయ్యా అప్పులో ఎట్లయితే మనం అంటాం కదా, డేటు తారీఖు పెట్టుకుంటాం, అప్పులో ఏం చేస్తాడు, తీసుకున్నాక తెల్లారి వస్తాడు. మనం ఏమంటాం, బిడ్డ మీద ప్రమాణము.
మరి కవితమ్మ ఎంపీగా మన అండదండగా మన కష్ట సుఖాలు మనకు తోడుగా ఉంటది. రేపు కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఇవ్వాల్సిన హామీలు నెరవేరాలంటే కవితమ్మ కారు గుర్తుకు ఎమ్మెల్యే గారు అన్నట్టు, మాజీ ఎమ్మెల్యే గారు అన్నట్టు మరి ఎక్కువ మెజార్టీ ఇవ్వాలి. ఇవ్వడానికి కూడా అవకాశాలు ఎందుకున్నాయంటే ఒకప్పుడు మానుకోట ఎట్లుండే, ఇవాళ కేసీఆర్ పాలన, శంకరన్న పాలనలో మానుకోట ఎట్లున్నది? ఎంత మనం ఏదైనా అవసరం ఉంటే వరంగల్ పోయే పని లేకుండా మరి కలెక్టరేట్ ఇక్కడే, ఎస్పీ ఇక్కడే ఉన్నాడు, మెడికల్ కాలేజ్ ఇక్కడే. ఒకప్పుడు 10 మంది డాక్టర్లు ఉండే మానుకోట దవాఖానలో 150 మంది డాక్టర్లు ఉన్నారు. ఇవాళ 10 మరి ప్రసవాలు కూడా జరగకపోయి మానుకోట హాస్పిటల్లో రోజు 30 ప్రసవాలు జరుగుతున్నాయి. ఒక కేసీఆర్ కిట్ వచ్చింది, ఒక కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ వచ్చింది. మనం ఏమడిగితే 24 గంటలు కరెంట్ వచ్చింది. రైతులకు కళ్ళాల దగ్గరికే వచ్చి కొనే అవకాశం వచ్చింది. ఇది కేసీఆర్ పాలన. వీళ్ళు మరి ద్రోహులు కాబట్టే ఇవాళ వర్షాలు రావట్లేవు. ఇంత తీవ్రమైన ఎండలు కొడుతున్నాయి, మంచినీళ్ళ కటకట వస్తుంది, కరెంట్ ఉంది. రెండు చేతులు జోడించి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కవితమ్మ గారి గుర్తుకే. ధన్యవాదాలు.
నాయకత్వం కారు గుర్తుకే. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. దాదాపు 11 గంటల నుంచి మీరందరూ కూడా ఈ రేకుల వేడి, ఎండ వేడి తట్టుకోలేకుండా ఉండి కూడా ఇంత ఓపికతో మీరందరూ వేచేసి ఉన్నందుకు ముఖ్య కార్యకర్త సోదరులందరికీ కూడా శిరస్సు వచ్చి నమస్కారం తెలియపరుస్తాను. వాటి ముఖ్య కార్యకర్తల సమావేశం మహబూబాబాద్ పట్టణ అధ్యక్షుల వారికి, అధ్యక్షత వహిస్తున్న మా మహబూబాబాద్ మండల అధ్యక్షుల రేళ్ళ సీనన్న గారికి, మరి వేదికపై ఉన్న పెద్దలు శంకర్ నాయక్ గారు, వారు పోయిన ఎలక్షన్స్లో ఓడిపోయినా వారి మనసులో బాధ ఉన్నప్పటికీ కూడా దిగమింగుకొని ఖచ్చితంగా కవితను గెలిపించుకోవాలి, పార్టీని నిలబెట్టుకోవాలి, అట్లయితేనే కార్యకర్తలు ఎవరో ఒకరు అధికారికంగా పదవి ఉంటే రేపు అధికారులకు చెప్పి ఏదైనా చేసినా సరే మన కార్యకర్తలను కూడా కాపాడుకోవచ్చు అని ఒక గొప్ప మనసు చేసుకొని నా గెలుపు కోసం పనిచేస్తున్న పెద్దలు శంకర్ నాయక్ గారికి, పోయినసారి ఎలక్షన్లో కూడా 7 నియోజకవర్గాలు సత్యవంతంగా జరిగింది. మళ్ళీ ఈ ఎలక్షన్లో కూడా నా గెలుపు కోసం వారు ఇంత ఎండ ఉన్నా చెప్పులు లేకుండా కూడా తిరుగుకుంటూ నా కోసం పనిచేసిన పెద్ద సత్యవతి రాథోడ్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, జడ్పీటీసీ గారికి మరియు కుడిది మహేందర్ రెడ్డి గారికి వారు ప్రత్యేకంగా అతిథిగా వచ్చారు. మరియు వేదిక పైన ఉన్న అంటే పార్టీ బాగా కష్టపడి నా కోసమైనా, శంకర్ నాయక్ గారి కోసమైనా, పార్టీ కోసమైనా పనిచేసే వేదిక పైన ఉన్న ప్రతి ఒక్క నాయకులకు, సర్పంచ్లకు, కౌన్సిలర్లకు, మండలం నుంచి తండా నుంచి వచ్చే మా బిఆర్ అన్నలకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియపరుస్తాను. చాలా విషయాలు కూడా శంకర్ నాయక్ గారు, సత్యవతి అక్క చాలా కూలంకుషంగా అన్నీ చెప్పింది. నా మాట ఒకటే చెప్తున్నా, నేను ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డని, మీ ఆడబిడ్డని. మిగతా అభ్యర్థులు కాంగ్రెస్ అభ్యర్థి అయినా బీజేపీ అభ్యర్థి అయినా ఇక్కడ అడ్రస్ ఉన్నోడే కాదు, వాళ్ళకి అసలు ఫలానా అభ్యర్థి అన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి అయినా బీజేపీ అభ్యర్థి అయినా ఒక పార్లమెంట్ స్థాయిలో ఒక ఎంపీ దగ్గరికి వెళ్ళి ఏ రైల్వే విషయం కావచ్చు, లేకపోతే కేంద్రం సంబంధించిన విషయం కావచ్చు, ఏ పోలీస్ స్టేషన్కు ఏ కార్యకర్తకు ఇబ్బంది అయినా, ప్రజలకి ఏ ఇబ్బంది అయినా వాళ్ళకు కనీసం వెళ్ళి వాళ్ళని వెళ్ళి కలవాలన్న అడ్రస్ లేని అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ అభ్యర్థులు. ఇది వాస్తవం, ఇది సత్యం. ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారు పోయినసారి ఇచ్చినప్పుడు ఇదే కాంగ్రెస్ అభ్యర్థి ఏం చేసిండు, ఇదే బాలికల స్కూల్ ఎంబడా వెళ్తా ఒక కిరాయి తీసుకుండు, టికెట్ తెచ్చుకుండు. గత ఓడిపోయాడు, మళ్ళా పత్తా లేడు, మళ్ళా ఎంపీ ఎలక్షన్కి వచ్చిండు, మళ్ళా కిరాయి తీసుకుండు, మళ్ళా పోయాడు, మళ్ళా పత్తా లేడు, మళ్ళా ఎలక్షన్కి వచ్చిండు, మళ్ళా తీసుకుండు, మళ్ళీ ఓడిపోతాడు, మళ్ళీ పత్తా ఉండడు, దాంట్లో డౌటే లేదు. ఇది వాస్తవం. ఆపద కాపద ఏమైనా మీ కడుపునొచ్చినా ఏ ఆసుపత్రి నుంచి ఏ డాక్టర్లకు ఫోన్ చేయాలన్నా, ఎంఆర్ఓ చెప్పాలన్నా, ఎంపీడీఓ చెప్పాలన్నా, లేకపోతే మున్సిపల్ కమిషనర్ చెప్పాలన్నా, కానీ చెప్పాలన్నా అవసరం ఉంటే శంకర్ నాయక్ దొరుకుతాడు, అవసరం వస్తే మీ కవిత దొరుకుతుంది, కానీ మిగతా వాళ్ళు ఎవరు దొరకదు, గుర్తుపెట్టుకోండి. అందుకే మీకు చెప్తా ఉన్నా, మేము విజ్ఞప్తి చేస్తూ చేతులు జోడించి మేము వేడుకుంటున్నా, మీరే అభ్యర్థులు అనుకోండి. ఎందుకంటే మీరు నా గురించి కొత్తగా గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నేను ఇట్లా చేస్తా అట్లా చేస్తా అని చెప్పాల్సిన అవసరం లేదు. నేనేందో, నా పనితనం ఏందో, మీకు నాకు ఉన్న అన్నా చెల్లెల సంబంధం మీ అందరికీ తెలుసు. రేపు 13వ తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి. ఎంపీగా 52 మండలాలు మనకు, దాదాపు 2000 పైచిలుకు గ్రామాలు ఉంటాయి, తండాలు ఉంటాయి. గ్రామ గ్రామానికి ఊరు ఊరుగా తిరిగే టైం, తిరిగే నాకు అంత ఓపిక ఉంది, శక్తి ఉంది, కానీ మనకు టైం లేదు. కానీ ఈ 10-13 రోజుల్లో దయచేసి మీరు, ఎందుకంటే ఎమ్మెల్యే ఎలక్షన్లు అయితే మీరందరూ కూడా బల్పం కట్టుకొని కాళ్ళకు చక్రాలు కట్టుకున్నట్టు శంకర్ నాయక్ గారి గెలుపు కోసం ఊరు ఊరు వాడ వాడ పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేసి గడప గడప ప్రచారం చేస్తున్నారు. కానీ పార్లమెంట్ ఎలక్షన్కి వచ్చేసరికి ఆ పరిస్థితి ఉండదు పార్లమెంట్ అభ్యర్థికి. కాబట్టి మీరే దయచేసి ఈ 10, 15, 12 రోజులు మీ గ్రామాల్లోనే ఏ అంగు ఆర్భాటం వద్దు, ఏ జన సమీకరణ వద్దు. మీరు స్వయంగా ఉపాధి హామీ పనులు కూలీలు కూలీ చేసే దగ్గర అక్కడ అమ్మల దగ్గర పోండి. సాయంత్రం పొద్దులో ఏ తండాలో ఏ గద్దె మీద కూర్చున్నప్పుడు.
కావాలని చేసినని ఏది జరిగినా మనకు ఆ పాపం ఆ నింద మనకొద్దు. కాబట్టి దయచేసి మనమందరం కలిసికట్టుగా కష్టపడాలని చెప్పేసి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం. ఏమైందా, తినలేదా? అందరు చికెన్ మటన్ పెట్టినా తిన్నారా? మజ్జిగ ప్యాకెట్ కావాలా? జై తెలంగాణ. కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం.
ఇక్కడ విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మాజీ తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు ఎమ్మెల్సీ గారు మన అమ్మ సత్యవతమ్మ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మహబూబాబాద్ అర్బన్ రూరల్ మండల BRS పార్టీ బాధ్యులు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళందరికీ ఆలస్యంగా వచ్చినందుకు మనస్ఫూర్తిగా క్షమించమని మీ అందరికీ నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్న పెద్దలు మన అభ్యర్థి కేసీఆర్ గారి ఆశీర్వాదం తీసుకొని మనందరి సహకారం కోసం మన ముందుకు వచ్చిన మన ఆడబిడ్డ కవిత గారికి అనేక విషయాలు మానుకొండ పార్లమెంట్లో ఉన్న 7 నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాల మీద నా బిడ్డకు నేను మెజార్టీ ఇస్తానని చెప్పి మాట్లాడిన పెద్దలు శంకర్ నాయక్ గారికి, గౌరవ పెద్దలు డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారికి, గౌరవ పెద్దలు అన్న వెంకన్న గారికి.
10-12 రోజులే ఉన్నది, కొద్దిగా కష్టపడదాం. ఏ ఊరికి ఆ ఊరు మీరు కొంచెం పొద్దున్న 6-7 గంటలకు అందరు ఇళ్ళలో ఉంటారు. అవ్వ 7 నియోజకవర్గాల్లో మన ఎంపీ గారు తిరగలేరు, ఎమ్మెల్యే గారు కూడా తిరుగుతారు కానీ తిరగలేరు. మేమే.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మండల వర్కింగ్ ప్రెసిడెంట్ లోనవత్ అశోక్ గారిని మాట్లాడవలసిందిగా మనం చేస్తాం. వస్తాను వస్తాను, తీసుకో, మైక్ తీసుకో. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
మాట్లాడారు వైస్ చైర్మన్, చైర్మన్ అందరు మాట్లాడారా సార్? బయట ఉన్నారా ఎవరైనా? నాన్న బయట అన్నం తినే కాడ ఎవరైనా ఉంటే లోపలికి రండి దయచేసి. మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో మహబూబాబాద్ మండలం మరియు టౌన్ విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసిన గౌరవ పెద్దలు మన ఎంపీ గారు కవిత గారికి, దీనికి సభాధ్యక్ష వహిస్తున్న తెల్ల శ్రీను గారు, లేకుంటే టౌన్ ప్రెసిడెంట్ రవి గారు, గద్దె రవి గారు, అలాగే మండల బాడీ గౌరవ మండల బాడీ ప్రెసిడెంట్ తెల్ల శ్రీను గారు, ఆవుల వెంకన్న గారు, రహీం గారు, గౌరవ సర్పంచ్లకు, గౌరవ ఎంపీటీసీలకు, గౌరవ చైర్మన్ డాక్టర్ రామారెడ్డి గారు, టౌన్ ప్రెసిడెంట్ గద్దె రవి గారు, వైస్ చైర్మన్ మాన్యం వెంకన్న గారు, జెడ్పీటీసీ ప్రియాంక గారు, అలాగే గౌరవ సర్పంచ్లకు, గౌరవ మండల బాడీకి, గౌరవ మాజీ వైస్ చైర్మన్ ఫరీద్ గారు, అశోక్ గారు, మాజీ డీసీబీ చైర్మన్ మహేందర్ రెడ్డి గారు, కోఆప్షన్ సభ్యులు బాషా గారు, అలాగే గౌరవ మా కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. చాలా విషయాలు వేదిక పైన అతిరథ మహారథులు మాట్లాడారని చెప్పేసి అనుకుంటున్నా. దయచేసి దయచేసి మనమందరం ఒక సైనికుల్లాగా బార్డర్లో దేశం కోసం ఎలాగైతే సైనికుడు కష్టపడతాడో రాత్రనగా పగలనగా మనం ఈ 10-12 రోజుల్లో కవితమ్మ గెలుపు కోసం కష్టపడాలని చెప్పేసి నేను మనం చేస్తున్నాను. ఎందుకంటే గతంలోనే చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి, మళ్ళీ ఆ పొరపాట్లు రిపీట్ కాకూడదు. విషయాలు చాలా ఉన్నాయి, ఎలా పొరపాట్లు జరిగినాయి, ఎందుకు జరిగినాయి, ఎందుకు చేశామనేది ఆ జోలికి నేను వెళ్ళటం లేదు. ముందు యుద్ధానికి పోయినప్పుడు ఉంది మన మాన్య వెంకన్న గారు తెలుసు, వెనుక ఉన్నోడే కోస్తాడట, మనం ఏం కోస్తాడు? కాబట్టి అట్లా కోయకండి, దయచేసి దయచేసి కష్టపడండి. 36 వార్డుల్లో ఎవరైతే మెజారిటీ ఏ వార్డు ఇస్తారో వాళ్ళకే అనౌన్స్. కొంతమంది అంటున్నారట శంకర్ నాయక్ ఇక్కడ నుంచి పంపిద్దాం, బీఫామ్ నేనే ఇస్తాను ఎవడో అంటాడట. అరే నీ గుద్దల దమ్ము ధైర్యం ఉంటే ఇప్పటికైనా ఇస్తావా అని చెప్పేసి బీఫామ్ ఇచ్చేది శంకర్ నాయకే. మన కవితమ్మని గెలిచినా శంకర్ నాయకే బీఫామ్ ఇస్తాడు, అది గుర్తుపెట్టుకోండి. సర్పంచులకు కానీ కౌన్సిలర్లకు కానీ మీకు గెలిపించడానికి నా సర్వశక్తులు, గతంలో ఎంత కష్టపడ్డా అంతకంటే రెట్టింపుగా కష్టపడి సర్పంచులను గెలిపించుకుందాం, ఎంపీటీసీలను, వార్డ్ కౌన్సిలర్లను, అలాగే ఫస్ట్ మనము కవితమ్మ గారిని గెలిపించుకుంటే మనకు కొద్దిగా బలం ఉంటుంది. పార్టీ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు ఇష్టం వచ్చిన భాష, వాళ్ళకు మనం జవాబు ఇవ్వాలంటే మనం క్యాండిడేట్ను మనం కష్టపడి గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. మనకు మనకు ఉండండి, మనకు మనం కొట్లాట ఉంటే దమ్ము ధైర్యం ఉంటే నాలుగు గోడల మధ్య చూసుకోవాలి, కానీ బయట పార్టీ మీద రుద్దవద్దని. కాబట్టి దయచేసి మనం చేసిన పనులు ఏ పాలకులు ఏ ప్రభుత్వాలు కూడా చేయలేరు. ఈ ఎండాకాలంలో పోయినసారి చెరువులు మత్తడి పోస్తుండే. నా రైతు సోదరులు అన్నా కొన్ని రోజులు నీళ్ళు ఆపవే, వరి పొలాలు కోసుకోవాలని చెప్పేసి పాపం మా రైతన్నలు చెప్పిండ్రు. కానీ ఇవాళ పశువుల కోసం నీళ్లు లేక, తండలలో తాగడానికి నీళ్లు లేక, ఇవాళ 24 గంటల కరెంట్ లేక, ఇవాళ తులం బంగారం ఎటుపోయిందో మనకు తెలియదు, 2 లక్షల రుణమాఫీ పోయి ఎటుపోయిందో మనకు తెలియదు. ఇవాళ ఉట్టుట్టి మాటలు, అబద్ధపు మాటలు, జూటా మాటలు చెప్పి ఇవాళ కాంగ్రెస్ గద్దె ఎక్కింది. అవన్నీ మీకు తెలుసు. నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళు కూడా మాట్లాడేది అనుకుంటున్నా నేను. కాబట్టి దయచేసి మీ 36 వాళ్ళు, అలాగే తెల్లసీను మీ వాడి మీరు ఏమనుకున్నారంటే, నేను అప్పటికి చెప్పిన చాలాసార్లు చాలా మీటింగ్లలో చెప్పిన, అరే నాన్న తల్లిదండ్రులు లేనప్పుడు అనాథలమవుతారు, అనాథలమైతే ఆ బాధ ఏంటో అప్పుడు తెలుస్తుంది. వాళ్ళు పవర్ కోసం కొట్లాడుతున్నారు, మరేమో పవర్ ఉండి వెనుకబడుతున్నారు, ఏ మళ్ళీ మేమే గెలుస్తాంలే అని చెప్పేసి కనీసం ఓట్లు అడగండి అని పైసలు ఇచ్చినప్పుడు పైసలు ఇచ్చుకుంటూ ఓట్లు అడగండి, ఓట్లు వేయండి అని చెప్పి మన వాళ్ళు అడగలేదు. కాబట్టి దయచేసి ఇవాళ ఈ ఎలక్షన్లో డబ్బులు ఇవ్వడం ఉండదు, ఇంటింటికి తిరగడం ఉండదు. మీరే మనమందరమే మన వేదిక పైన ఉన్న అధిరథ మహారాజులు కావచ్చు, ముందు కూర్చున్న వాళ్ళు కావచ్చు, మనమే మేమే కవితగా నిలబడ్డాం, నేనే ఎంపీగా నిలబెట్టా అనేది పోరాడాలి. కడుపు నిండా కుళ్ళు కుతంత్రాలు, కత్తులు కటాలు పెట్టుకొని బిహేవ్ చేయవద్దు. పార్టీ గెలిస్తే మనమందరం గెలిచినట్టు. కాబట్టి దయచేసి మీరందరూ కష్టపడతారని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఇవాళ మనం చేసిన పనులు గతంలో మానుకోట ఎట్లా ఉండే, ఇవాళ మానుకోట ఎట్లా ఉంది?
ఇవాళ మెడికల్ కాలేజ్ కానీ, నర్సింగ్ కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, ఇవాళ హార్టికల్చర్ డిగ్రీ కాలేజ్ కానీ, SC ST BC minority college కానీ, సెంట్రల్ లైటింగ్ కానీ, డివైడర్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఇవాళ ఎటు చూసిన అభివృద్ధి చేసింది మనమే, మన ప్రభుత్వమే. ఎవడు చేయలేదు. మనం మీరందరూ చూశారు. మరి గొప్పగా అనుకున్నాం, సీఎం గారు వస్తే ఏదో ఒకటి మానుకోట జిల్లా వెనుకబడిన జిల్లా, ట్రైబల్ జిల్లా, ఏదో ఒకటి అనౌన్స్ చేస్తారని చెప్పేసి అనుకున్నాం. కానీ ఒక్క రూపాయి కూడా అనౌన్స్ చేయలే. అది పోనివ్వండి, మనం శాంక్షన్ చేసిన మన డబ్బులు, కనీసం మన డబ్బులన్నా మనకు అభివృద్ధి చేయండి అని చెప్పేసి మాట కూడా అనలే. వాళ్ళు వాళ్ళే కొట్లాడుకోవడం, జనాలు రాలేదని ఒకడు అనుకోవడం, హెలికాప్టర్లో కూర్చొని ఒకడు, బయట ఒకడు, అదంతా ఒకడు గురించి మనం మాట్లాడడం వేస్ట్, మన టైం వేస్ట్. నేను మీ అందరితో ఒకటే, నా మీద ఏమాత్రం మీకు ప్రేమ అనురాగాలున్నా, కవితమ్మ మీద ఏమాత్రం ప్రేమ అనురాగాలున్నా, దయచేసి పార్టీ బాగుంటే మనమందరం బాగుంటాం. సుప్రీం పార్టీ ఒక్క పిలిపిస్తే మనకు ఎవరు ఎన్ని విభేదాలున్నా పార్టీ క్యాండిడేట్ని గెలిపిస్తే అప్పుడు మనం గల్ల ఎగరేయవచ్చు, మనం గెలిపించినాం చూడండి అని చెప్పేసి. అంతే తప్ప ఏదో చేసి ఏదో చేయాలి ఏదో చేసి అది తప్పు. దయచేసి నేను అందరికి మనం చేసిన పనులే చెప్పండి. కాంగ్రెస్ వాడు అయ్యా మీకు తులం బంగారం ఇస్తే 1,00,116 ఇచ్చి తులం బంగారం ఇస్తే మీరు కాంగ్రెస్ కోటేయండి, మీకు 2 లక్షల రుణమాఫీ అయితే కాంగ్రెస్ కోటేయండి, లేకుంటే మాకేయండి. అమ్మ మీకు 4,000 రూపాయలు ఆసరా పింఛన్ వచ్చిందంటే కాంగ్రెస్ వేయండి, లేకుంటే మాకేయండి. ఇలా 199 ఉన్నాయి మనం చెప్పడానికి, అవునా కాదా? కాబట్టి దయచేసి మీ ఊర్లలో మీరే తోపులు, మీ మీద ఎవడు రాడు. నేను ఒకటే చెప్తున్నా, తెల్ల మీరు ఒక 9-10 మందికి కమిటీ వేసుకోండి. మా టౌన్ ప్రెసిడెంట్ మా టౌన్ వాడుకున్న కమిటీ వేసుకుంటారు. మీకు 5,000 జనాభా, మీరు ఫస్ట్ తారీఖు నాడు 5 గంటలకే మనకు ప్రోగ్రాం ఉంటుంది. కాబట్టి దయచేసి ఏ గ్రామం నుంచి ఎంతమంది తీసుకొస్తున్నారో నాకు లిస్ట్ ఇవ్వవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. అలాగే వార్డ్స్ 36 వార్డుల నుంచి 5,000 మంది, మీరు ఏ వార్డు నుంచి ఎంతమంది వస్తున్నారో ఒక లిస్ట్ ఇవ్వవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ఏ మాత్రం ఏదో దొరవారి పెళ్లి కంటే అందరం పాల్గొస్తున్నామని నీళ్లు పోసి మరి వాడు.
తప్పులు మరోసారి చేయకుండా కొందరు కోవట్టుగా మారి పార్టీకి అన్యాయం చేశారు. అలాంటి వారికి దూరంగా ఉండి అలాంటి ద్రోహులను గుర్తించి ఈసారి అలాంటివి జరగకుండా చూసుకోవాలి. మీలోనే ఉంటారు, మీ పక్కనే ఉంటారు, చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.